నేను డిపార్ట్మెంట్ వైజ్గా ఎన్ని కోట్లు వస్తున్నాయి, ఎంతమంది అగ్రిమెంట్ చేసుకున్నారు, అవన్నీ కాకుండా కూడా ఈ summit Telangana rising global summit ఈరోజు ప్రపంచ దేశాల చూపును ఆకర్షించబోతా ఉంది Telangana. కామెంట్ చేసే వాళ్లకు ఇది ఇది వాళ్ళకు కూడా ఇది ఒక ప్లాట్ఫామే, కామెంట్ చేస్తారు. అట్ the same time రాంగ్గా కామెంట్ చేసే వ్యక్తులు చెప్తా ఉన్నా, Telangana అభివృద్ధి పథంలో పరిగెడతా ఉంది, గుర్తింపులో పరిగెడతా ఉంది. ఈరోజు ఒక స్థాయికి, తారాస్థాయికి చేరుకున్నది. మరి ఆ చేరుకునే ఇంట్రెస్ట్ వాళ్ళకి లేక ఏదో రాంగ్ కామెంట్ చేస్తూ ఉన్నారు, Telangana రైజింగ్ కాదు Telangana క్లోజింగ్ అని. రైజింగ్ అనేటువంటి ఆలోచన మేమంటా ఉన్నాం, ఎప్పుడు Telangana అధికారంలో ఉన్నప్పుడే క్లోజింగ్ చేశారు. వాళ్ళు కూడా Telangana దీని పట్ల రైజింగ్ పట్ల మాట్లాడడం అనేది విడ్డూరంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ IT శాఖగా మాత్రమే చేసిన వ్యక్తి కూడా ఈ విధంగా కామెంట్ చేయడం అసలు అవగాహన లేక మాట్లాడుతూ ఉన్నారా, లేదా భవిష్యత్తులో ఏమీ లేదు మా చేతికి జారిపోతుంది Telangana మాట్లాడుతారో తెలుస్తుంది. కానీ Telangana ఎంతో ఈరోజు ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ దినం, ఈరోజు ప్రపంచ స్థాయిలో Telangana ను గుర్తింపబడబోతున్న దినం కాబట్టి అందరూ ప్రశాంతంగా ఉండాలి. Telangana బిడ్డలు చెప్తా ఉన్నా, Telangana యువకులు చెప్తా ఉన్నా, మన Telangana రాబోయే రోజుల్లో ముప్పై ఆరులో ఎట్లుండాలి, నలభై ఏడులో ఎట్లుండాలి అనే ఒక ఆ విజన్ ఉన్న నాయకుడు మన ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి వారి ఆలోచన విధానాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఆ మాటలు పట్టించుకోకండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రపంచ స్థాయిలో ఈరోజు Telangana అంటే ఒక ల్యాండ్ మార్క్గా, ఒక మోనోగ్రామ్గా కనిపిస్తున్న సందర్భం కాబట్టి అందరూ కూడా దీనికి సహకారం చేసి ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున మీడియా ఛానల్ ద్వారా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రపంచ స్థాయిలో చూపించవలసిందిగా అందరికీ కోరుతూ ముగిస్తా ఉన్నాను. Thank you.
Thank you.
నలభై రెండు దేశాల నుంచి ప్రతినిధులు ఈ గ్లోబల్ సమ్మిట్కి వస్తున్నారు. ఈ సమ్మిట్కి సంబంధించినటువంటి ఇన్విటేషన్లన్నీ ప్రధానమంత్రి దగ్గర నుంచి మొత్తం దేశంలో ఉన్న ముఖ్యమంత్రులకి, పార్లమెంటు సభ్యులకి ఇవ్వటం జరిగింది. పెద్ద ఎత్తున Telangana ని వచ్చే ఇరవై సంవత్సరాల్లో ఏ రకంగా అభివృద్ధి చేయాలనేటటువంటి ప్రణాళికలన్నీ ఈరోజు చూపించడం కోసం ప్రపంచ దేశాలకు చూపించి వాళ్ళు వచ్చి ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేయటం కోసమే ఈ గ్లోబల్ సమ్మిట్ జరుగుతుంది. ఇది ఒక్క ఇన్వెస్ట్మెంట్ సమ్మిటే కాదు, ఇరవై సంవత్సరాల్లో మనం ఏం చేస్తున్నాం అనే సంగతి, ఏం చేయబోతున్నాం అనేది కూడా చూపించి రేపు ట్వంటీ ఫార్టీ సెవెన్కి త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని మన Telangana నుంచి డెవలప్ చేసి వికసిత్ భారత్ అని మన ఇండియా భారతదేశంలో వికసిత భారత్ అని చెప్తున్న ప్రైమ్ మినిస్టర్ చేసే కార్యక్రమం గ్లోబల్ సమ్మిట్ కాదు, గ్లోబల్ సమ్మిట్ అన్నారంటే ఇవన్నీ తెలిసి కూడా మాట్లాడుతున్నారంటే వాళ్ళు రాజకీయంగా భద్రం చేయాలని ఒక పిచ్చివాడు మాట్లాడినట్టే ఉంది తప్ప దీనికి దానికి ఏ రకమైనటువంటి సంబంధం లేదు. వాళ్ళకి వాళ్ళు పది సంవత్సరాల్లో చేయనటువంటి పని రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల్లోనే ఈ గ్లోబల్ సమ్మిట్ ఈ గ్లోబల్ సమ్మిట్ చేస్తున్నారు. ఇంతకుముందు భారత్ సమ్మిట్ అని కూడా చేశారు. ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ ఇంకా ప్రజలకి వస్తున్నటువంటి, ప్రభుత్వానికి వస్తున్నటువంటి మంచి పేరును చెడగొట్టాలనే దురుద్దేశం తప్ప అంతకంటే.
ఈ గ్లోబల్ సమ్మిట్ ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని ఆశిస్తున్నారు? ఏర్పాట్ల పైన
ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం నేను లోపలికి ఒకసారి పోయి అన్ని చూసుకొని వచ్చి మళ్ళీ
మాట్లాడి వెళ్ళిపోతే పని అయిపోతుంది. బాత్ మాట్లాడి వెళ్ళిపోతే పని అయిపోతుంది.
ఆ బ్యాక్గ్రౌండ్ తీసుకొని ఆడికైనా వచ్చి నిలబడి
వెనకడ వెనకడ అందరు వెనకడ.
Twenty five eighth and ninth ఈరోజు ఇనాగ్రల్ సెషన్ స్టార్ట్ కాబోతుంది. ఇది ఈ రాష్ట్ర భవిష్యత్ అంటే Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ని release చేసేటువంటి ఒక అతిపెద్ద సమ్మిట్. ఈరోజు ఇనాగ్రల్ సెషన్తో మొదలయ్యేటువంటి కార్యక్రమం అనేక సెషన్స్తో ఈ రోజు నుంచి రేపు సాయంత్రం వరకు ఆ సెషన్స్లో అనేక డిపార్ట్మెంట్స్ రంగాలకు సంబంధించిన నిపుణులంతా కూడా పాల్గొని చర్చిస్తారు. తదనంతరం రేపు సాయంత్రం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ Telangana rising twenty forty seven vision document release కార్యక్రమాన్ని చేస్తారు.